వచ్చే నెలలో వైజాగ్ బీచ్ ఫెస్టివల్ నిర్వహించబోతున్నట్లు మంత్రి డాక్టర్ డోలా బాల స్వామి చెప్పారు విశాఖ అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు అన్న ప్రత్యేక అభిమానం ఉందని అన్న మంత్రి డోలా శ్రీకాకుళం నుంచి కోనసీమ జిల్లా వరకు తొమ్మిది జిల్లాలతో ఆర్థిక ప్రాంతం ఏర్పడిందని అన్నారు తొమ్మిది జిల్లాల సమగ్ర అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించామని తెలిపారు విశాఖ ఆర్థిక ప్రాంత అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా చర్చించారని ఆయన అన్నారు ఈ ప్రాంతం అంటే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది అదే కాకపోయినా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నీతి ఆయోగ్తో కలిపి విశాఖపట్నం ఆర్థిక ప్రా ప్రాంతీయ మండలికి సమావేశాన్ని మొట్టమొదటి సమావేశాన్ని కూడా నిన్న ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది శ్రీకాకుళం నుంచి కోనసీమతో పాటు మన రాజమండ్రి వరకు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వరకు కూడా తొమ్మిది జిల్లాలతోటి ఈ విశాఖపట్నం వంటి ఎకనామిక్ రీజియన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనికి సంబంధించినటువంటి ప్లానింగ్ మొదట మన సిఐఏ సమ్మిట్లోనే ఆ రోజు బ్రోచర్ ఆవిష్కరించడం జరిగింది నిన్న తొలి సమావేశం ఏర్పాటు చేసి అన్ని డిపార్ట్మెంట్లతో ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది ప్రతి రెండు నెలలకు ఒకసారి ముఖ్యమంత్రి గారు నేరుగా సమీక్ష చేస్తూ మూడు నెలలకు ఒకసారి వర్చువల్గా సమీక్ష చేయాలి ఈ ప్రాజెక్ట్ని త్వరితగతం పూర్తి చేసి ఈ ప్రాంతంలో ఆర్థికంగా అభివృద్ధి చేయాల లక్ష్యంతో ముందుకెళ్తున్నారు మీకు ముందు కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు విశాఖపట్నం అనేది ఈ ఉన్న రాష్ట్రానికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించే ప్రాంతం అని అందులో భాగంగానే ఇప్పుడు పెద్దలు అన్న గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఈ ప్రాంతంలో పరిశ్రమలు ముందుగా తీసుకురావడం జరిగింది ఈ పరిశ్రమలతో పాటు అనుబంధంగా ఉన్న అన్ని రకాల విభాగాలను కూడా పూర్తి స్థాయిలో చేయాలని ఉద్దేశంతో శ్రీకాకుళంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవసాయంతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్తో పాటు కడియం వరకు ఉన్నటువంటి నర్సరీతో చాటు ప్రతి దానిలో ఏ ప్రాంతంలో ఏది ఉందో ఎక్కడ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుందో వీటన్నిటికీ కూడా రోడ్డు కనెక్టివిటీతో పాటు అన్నిటి సమూలంగా ఈ రాష్ట్రానికే కావాల్సినటువంటి ముఖ చిత్రాన్ని మార్చేటువంటి ఆర్థిక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ముందు పడుతుంది అందులో ప్రధానంగా మనకి నీతి ఆయోగ్ ద్వారా మనం ఈరోజు ఉన్నటువంటిది ముప్పై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్సు పదహారు పాయింట్ ఐదు మిలియన్ పాపులేషన్ ఉండే ప్రాంతంలో ఈరోజు ఉన్నటువంటి జీడిపిని యాభై రెండు మిలియన్లని ఈరో రేపు రెండు వేల ముప్పై రెండు నాటికి ఈఎస్డి వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ థర్టీ ఫైవ్ మిలియన్ ఎకానమీ సాధించే విధంగా లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు ఇందులో మనకి ఐటీ వింగ్ అనేది ప్రధానంగా తీసుకున్నాం ఈ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఐటీని అదేవిధంగా హాస్పిటల్స్ని ప్రైమరీ సెక్టర్లు పూర్తి స్థాయిలో మనకి అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఒక దృష్టి తీసుకున్నారు దీంతోపాటు వైద్య రంగం కూడా ఈ ప్రాంతంలో మనకి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో వాళ్ళ కోసం విద్యారంగాన్ని ఇప్పుడున్నటువంటి కన్నా ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా వైద్య టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి